తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో మేము అనుకున్నది ఏంటంటే, ఆ రోజుల్లో ఒక రోటరీ క్లబ్ వాళ్ళకి, లయన్స్ క్లబ్ వాళ్ళకి బస్ పది షెల్టర్స్ ఉన్నాయి. రామారావు గారి పేరు మీద మనం ఎందుకు కట్టకూడదు అనేటువంటి నిర్ణయంతో ఆ రోజున ఉన్నటువంటి అందరూ బ్యాచ్ కలిసి మనం బస్ పది షెల్టర్ నిర్మించడం జరిగింది. దాన్ని కలెక్టర్ గారి చేత ఓపెనింగ్ చేయించాము రామారావు గారి సమక్షంలో. అది కథానాయకుడు సినిమా షూటింగ్ సమయంలో ఆయన గారు పాల్గొని, నేను ఆ షెల్టర్ ముందు పాల్గొన్న తర్వాత ఏసీ కాలేజీ ప్లే గ్రౌండ్ చూసి, నేను కాలేజీలో మేము ప్రేట్ చేసిన సంఘటనలు గుర్తొస్తున్నాయని చెప్పి ఆయన ఎంతో సంతృప్తి పడ్డారు. అది దాని తర్వాత ఏంటంటే మా యొక్క అసోసియేషన్ యొక్క జీవితకాలం ఇప్పుడు మరి యాభై సంవత్సరాలు మేము పూర్తి చేసుకున్నాము. దాన్ని కనుక మనం కనుక విభజించుకునేటైతే రామారావు గారు నటుడుగా ఒక ఒక భాగం అనుకున్నట్టయితే, రాజకీయ రంగంలోకి వచ్చిన తర్వాత చనిపోయిన తర్వాత రెండో భాగం, ఆయన చనిపోయిన తర్వాత అనేది మా మూడో భాగం మా యొక్క సంస్థ యొక్క చరిత్ర గురించి చెప్పుకునేటైతే, మరి నటుడుగా ఆయన ఎంతో ఆరాధించాం. ఆయన చేసిన పాత్రల్లో కానివ్వండి, పోతే వైవిధ్యమైన పాత్రలు, మనుషుల్ని మేము మమ్మల్ని కదిలించే పాత్రలతోటి మేమందరం కూడా అభిమానులుగా ఆకర్షించబడి ఆ రకంగా సంస్థను స్థాపించుకున్న తర్వాత ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత మా యొక్క కోరిక మీదే ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. మన వంతు కర్తవ్యంగా మామూలుగా అంటే ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తిగతంగా మనం అచ్చేద్దాం ఇచ్చేద్దాం అని అనుకుంటాం కానివ్వండి, ఏది చేయలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక బలం ఉన్నప్పటికీ అంగబలం అనేది కావాలి ముఖ్యం. మా యొక్క సమస్య ఉన్నది ఏంటంటే అంగబలమే మెయిన్, ఆర్థిక బలం లేదు. కానీ అందరం కలిసి తలా కాస్త చందాలు వేసుకొని ఏ కార్యక్రమాలను చేసేవాళ్ళం కానివ్వండి, ఏ ఒక్క రాజకీయ నాయకుని మాత్రం ఆశ్రయించేవాళ్ళం కాదు. అది మా యొక్క వ్యక్తిగతమైన భిన్నాభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు మేము చేసే కొట్టడం కాదు, మేము ఒక రామారావుకే జిందాబాద్ అంటాం కానివ్వండి, ఇంకెవరికి జిందాబాద్ అనే మాట అనం. ఎందుకంటే ఆయన మా దృష్టిలో దైవంతో సమానం. దాని తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత మరి భిన్నంగా, ఎందుకంటే మరి ప్రచార నిమిత్తం ఏంటంటే మేము ఉదయం తొమ్మిది గంటలకి బయలుదేరితే ఎనభై కిలోమీటర్ల సైకిల్ ర్యాలీలు రెండు రూట్లలో నిర్వహించడం జరిగింది. అది చాలా ఘనంగా చెప్పుకునేవాళ్ళు ఆ రోజున పార్టీలో వాళ్ళందరూ కూడా. ఎందుకంటే దాదాపు వంద మంది కుర్రవాళ్ళు సైకిళ్ళ మీద ఇటు ఫస్ట్ రూట్ వచ్చేప్పటికల్లా లాము, జొన్నలగడ్డ, దాని తర్వాత పొన్నెకల్లు, తాడికొండ, పరిమి, దాని తర్వాత నీరుకొండ, మంగళగిరి, దాని తర్వాత వయా గుంటూరు వచ్చేసేవాళ్ళం. రాత్రి పొద్దున్న తొమ్మిదింటికి బయలుదేరితే రాత్రి తొమ్మిది అయ్యేది. అది కూడా ఏంటంటే మేము పులిహార దద్దోజనాలు తయారు చేయించుకొని ఇళ్లలో స్వీట్లు హాట్లు కూడా ఇచ్చేసుకొని వెళ్ళేవాళ్ళం. కానీ ఘనంగా ప్రతి ఒక్క ఊర్లో కూడా వాళ్ళు అక్కడ ఉంచి వాళ్ళ ఊర్లో మొత్తం తిప్పుకొని అక్కడ ఏదో వంటకాలు తయారు చేసి మా చేత తినిపించి కానీ వాళ్ళు సంతృప్తి పడేవాళ్ళు కాదు. ఎందుకంటే telugudesam పార్టీ అభిమానులు అనగానే ఫస్ట్ లెక్కేసిన telugudesam పార్టీకి ఎవరంటే పునాది వాళ్ళు ఎవరంటే కేవలం రామారావు గారి అభిమానులు మాత్రం గర్వంగా చెప్పగలుగుతాం. అంటే మేము మా ఒక్కళ్ళ వరకని కాదు, ప్రతి పల్లెలోనూ ఉన్నారు, ప్రతి పట్టణంలోనూ ఉన్నారు అందరూ కూడా. కానీ అందు మొట్టమొదటి మాత్రం అదే ఆ రకంగానే చేసుకోవడం జరిగాము. మేము మా యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. దాని తర్వాత అన్నగారి తదనంతరం ఏంటంటే ఒకటే అనుకున్నాం, అరే అన్నగారు పరమపదించారు, మనం ఒకటే చేద్దాం, నాలుగు సంవత్సరాలు అన్నదానం వరుసగా చేసాం, ఈ ఫండ్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. వంద మంది కలిసి రూపాయల దీంతో దాదాపు లక్ష రూపాయలు వసూలు చేసి ఆ రోజుల్లో రెండు వేల డిపాజిట్ చేయడం జరిగింది బ్యాంకులో, అప్పుడు అర్బన్ బ్యాంకులో. దాని మీద వచ్చే మా యొక్క క్రియాశీల సభ్యులందరూ కూడా తలా కాస్త వేసుకొని సేవా కార్యక్రమం మొత్తం చేసుకుంటూ వచ్చాము. దాని తర్వాత రెండు వేల పదమూడవ సంవత్సరం వచ్చే నాటికి మేము చేసిన కార్యక్రమాలు రెండు వేల ఒకటి చేసిన కార్యక్రమాలన్నీ ఒక బుక్లెట్ రూపేణ రిలీజ్ చేసి ఈ అమౌంట్ సరిపోయేట్టుగా లేదు, ఎందుకంటే వడ్డీ రేటు తగ్గిపోతున్నాయి. మేము మొట్టమొదట స్టార్ట్ చేసినప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ వడ్డీ ఉండేది, దాదాపు పదిహేను వేల రూపాయలు వచ్చేది. అది మొట్టమొదటిగా మేము తలా కాస్త వేసుకొని రెండు కార్యక్రమాలు వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇంకా ఇలా కాదనుకొని మరి మహారాజ పోషకులుగా పదివేల రూపాయలని, రాజ పోషకులుగా ఐదు వేల రూపాయలని, మరి మూడు వేల రూపాయలు ఏమన్నా పోషకులుగా అని చెప్పనేసి వెయ్యి రూపాయలు ఇచ్చిన ప్రోత్సాహక సభ్యుల కింద లెక్కేసుకొని ఆ రకంగా ఒక బుక్లెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మేము యొక్క అన్ని సంవత్సరాలు చేసినటువంటి సర్వీస్కి మరి అందరినీ అందరు అభిమానులు కూడా ఏది టౌన్లో ఉన్నట్టు అందరూ మిగిలిన అభిమానులందరూ కూడా చేరి చాలామంది దాదాపు మూడు వందల యాభై మంది సభ్యులు ఉన్నారు. మా దాంట్లో పదిహేను లక్షల రూపాయల ఫండు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. దాని మీద వచ్చే వడ్డీ వడ్డీ కాకుండా మా నలభై మంది క్రియాశీల సభ్యులు ఉన్నారు. అన్నిటికంటే ఘనంగా చెప్పుకోదగ్గది ఏంటంటే ఆయన గారు పరమపదించింది గురువారం నాడు. ప్రతి గురువారం నాడు మరి ఉదయం ఎనిమిదిన్నర గంటల అసలు మేమేంటంటే అన్నగారి దగ్గర నుంచి మేము నేర్చుకోగలిగింది మాత్రం ఒకటేనండి, టైం పంక్చువాలిటీ. ఎనిమిదిన్నర అంటే కరెక్ట్గా ఎనిమిదిన్నర కల్లా ఎవరో ఎవరు దండ వేయాలని నిర్ణయం చేయడం జరిగేది. ఎనిమిదిన్నర దండ వేసేవాళ్ళం. అట్లాగే మాలోని ఒక్కో మనిషి రోజు సంవత్సరం రెండు సార్లు దండ వేయడం జరిగేది. అట్లా మరి ఆ రకంగా రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు కూడా అంటే ఘనంగా చెప్పుకోవాలంటే ఈవెన్ కరోనా టైంలో కూడా మెయిన్గా ఉండే ముఖ్యులు మేము ఐదు ఆరుగురు మాత్రం కంపల్సరీగా అన్ని అవరోధాలు దాటుకొని వెళ్ళి పూలదండ దొరకపోయినా గుళ్ళ దగ్గర పూలమాలలు అమ్మేవాళ్ళు. పూలమాలలు పది మూరలు ఇరవై మూరలు తీసుకొని అయ్యే రెండు మూడు వరుసలు చేసి ఎటువంటి ఇంతవరకు రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు కూడా రామారావు గారి విగ్రహానికి గురువారం నాడు దండ పడకుండా మాత్రం లేదని మాత్రం కంఠబలంగా చెప్పగలుగుతాం. ఏంటంటే ఇదంతా కూడా ఆయన మీద మాకున్నటువంటి అభిమానం అలాంటిది. మరి ఇది శాశ్వతంగా ఎల్లకాలం సాగాలంటే ఎవరో ఒకళ్ళు మనం ఉన్నా లేకపోయినా అందరూ ఒకసారి వెళ్ళిపోం కదా, కాబట్టి మరి నిరంతరం సాగే విధంగా మేము ప్లాన్ చేసుకొని ఉంచుకున్నాం. దాన్ని పూర్తి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి కొంతమంది కొంతమంది మిత్రుల సహకారంతో ఈ ఘనంగా ఈ ఫంక్షన్ మెయిన్గా ఏంటంటే మా సత్యనారాయణ గారి యొక్క పూర్తి ప్రోద్బలం ఏంటంటే ఆయన పట్టుదల కృషి మూలకంగానే మేము చెప్తాను పట్టుదల కృషి మూలకంగానే మేము ఈ ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించగలుగుతున్నాం. ఎందుకంటే మా ఆర్థిక యొక్క పరిస్థితి చాలా తక్కువ. ఎందుకంటే సంవత్సరానికి మహా అయితే రెండు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. రామారావు వర్ధంతి జయంతి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, ఈ రోజు వరకు మాత్రం ఎటువంటి ఆటంకం లేకుండా సాగిపోతా ఉంది. ఒక్క ఈ కరోనా టైంలో మాత్రం ఈ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించలేకపోయాం రెండు మూడు అయినప్పటికీ దానికి రెట్టింపుగా మిగతా కార్యక్రమాలు చేసుకుంటానే వస్తున్నాం. పోతే అంటే ఈ రోజు వరకు కూడా మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో పెట్టిన వాళ్ళల్లో ఇప్పటికీ క్రియాశీలకంగా ఆరుగురు సభ్యులు ఉన్నారు, ఫౌండర్ మెంబర్స్. దాంట్లో ఏంటంటే అందరికంటే పెద్ద ఆయనకి ఎనభై సంవత్సరాలు పుంజ బుచ్చి బాబురావు గారని, రెండో ఆయనకు వచ్చేసరికల్లా రేగుల సాంబశివరావు గారు, ఆయనకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు, తర్వాత వై సంగమేశ్వరరావు గారు డెబ్బై ఏడు సంవత్సరాలు, దాని తర్వాత ఆయన మద్ది సుబ్బారావు గారు డెబ్బై ఏడు సంవత్సరాలు, దాని తర్వాత పోకు వెంకటస్వామి గారు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇంకో ఆరు మనిషిగా ఆ బొమ్మిడాల నాగేశ్వరరావు డెబ్బై ఐదు సంవత్సరాలు అండి. ఈ ఆరుగురు మాత్రం ఎనభై అరవై తొమ్మిదిలో పెట్టిన దాంట్లో ఆ రోజున సభ్యులు, ఫౌండర్స్. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండో బ్యాచ్లో ఏంటంటే నా పేరు చిర్రావూరు సాంబశివరావు గారు అండి, ఆయన పేరు కేతేపల్లి సాంబశివరావు, ఈయన పేరు ఏమన్నా జుజ్జూరు మల్లికార్జున. మేము రెండో తరం వాళ్ళం. మేము ఏంటంటే మా శక్తివంతం లేకుండా పెద్దవాళ్ళు ఏర్పడినటువంటి ఆ సంస్థని శాశ్వతంగా నిలబెట్టు మా శాశ్వతంగా మేము కృషి చేసుకుంటూ వస్తున్నాం. ఏంటంటే ఇప్పుడు అందరికి కూడా మొదటి తరం వాళ్ళందరూ కూడా డెబ్బై సంవత్సరాలు పైబడే ఉన్నాయి. తర్వాత మూడో తరం వాళ్ళకి అరవై నుంచి డెబ్బై మధ్యలో ఉన్నాయి. కానీ మేము ఎంతకాలం ఉంటామనేది కాదు, ఈ కార్యక్రమం మాత్రం శాశ్వతంగా పెద్ద ఎత్తున ఘనంగా జరగాలనే ఆకాంక్ష మాత్రం మాకుంది. దానికోసమనే ఈ డిపాజిట్ చేసడం జరిగింది. అందరం ఒకేసారి పోము, ఎవరో ఒకరు మిగిలిన వాళ్ళైనా సరే మిగిలిన వాళ్ళ సహకారంతో కార్యక్రమాలు కంటిన్యూస్గా చేస్తారనేటువంటి ఆ దృక్పథంతోనే మేము ఈ రకంగా ఈ శాశ్వతంగా ఉండాలి, ఈ సంస్థ ఈ సంస్థ పేరు శాశ్వతంగా ఉండాలని. అంతేకాదు మా మూడో తరం వ్యక్తులకి ఏంటంటే ఎట్టాగు స్వర్ణోత్సవం అయిపోయింది, వజ్రోత్సవం అరవై సంవత్సరాలు, ఇంకో ఐదేళ్ళు మీరు ఉంటారులే, మీరు పూర్తి చేయండి చెప్పంటున్నారు. అది అన్నగారి దయ, అన్నగారి పిలిస్తే మాత్రం వెళ్ళిపోవాల్సింది, మేము చేసేది ఏం లేదు. అది మాత్రం మా యొక్క సంస్థ గురించి.
ఆ మెయిన్ అది చెప్పండి, మెయిన్ కార్యక్రమం
యాభై సంవత్సరాల వేడుక ఎవరెవరు వస్తారు, ఎవరెవరు వస్తారు, ఆ ట్రస్ట్ ఉంటుంది లోపల ఎక్కడ
ఏంటి, అసలు ఎక్కడ జరిగింది చెప్పిన తర్వాత పట్టుకుంది, మీరు చెప్పండి.
ముందు చెప్పండి, ఆ తర్వాత చూసుకో చూసుకో ఎవరెవరు వస్తున్నారు చూసుకో.
రేపు కార్యక్రమం ఇది యాభై ఐదు సంవత్సరాల సందర్భంగా ఒకసారి చూసుకోండి.
యాభై సంవత్సరాల సందర్భంగా సిద్ధార్థలో
అదే అక్కర్లేదు, అట్లా పట్టుకున్నాను సార్.
అది చెప్పండి. సిద్ధార్థలో
యాభై ఐదు సంవత్సరాలు మన మార్చి నాడుకి పూర్తయినాయి. ఎప్పటి నుంచి అనుకున్న కార్యక్రమం రేపు ఆదివారం నాడు మే ఆదివారం నాడు ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు నాడు సిద్ధార్థ గార్డెన్స్లో సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకి ప్రారంభమవుతుందని చెప్పని చేస్తున్నాం. ఇందులో ఏంటంటే ముఖ్యంగా అన్నగారితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఏంటంటే వాళ్ళు రాజకీయ పరంగా ఉన్నతమైన పదవులు అలంకరించవచ్చు. ఏంటంటే వారిని మాకు పరిచయం ఉన్న వాళ్ళని మాత్రమే పిలుచుకొని వాళ్ళకి రాజకీయ పదవులు ఉన్నా కానీ వాళ్ళు మాత్రం ఇది చేసుకోలేదు. అందులో ముఖ్యంగా ఏంటంటే అందరికంటే సీనియర్ అయినటువంటి ఎవరంటే అయ్యన్న పాత్రుడు గారు, మాకంటే చిన్న వయసే కానివ్వండి, ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా ఈ రోజు వరకు పార్టీ నుంచి పదవులు ఉన్నా లేకపోయినా పార్టీని అంటి పెట్టుకుని రామారావు గారి మీద అభిమానంతో ఉన్నారు. ఆయన తర్వాత ఏంటంటే నెక్స్ట్ గరికపాటి నరసింహారావు గారు చెప్పని ప్రముఖ ప్రవచనకర్త. ఆయన మాత్రం చదువుకునే రోజుల్లో మరి తణుకు రామారావు అసోసియేషన్ దానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన పద్మశ్రీ బిరుదు కూడా వచ్చింది. ఆయన పిలిచి ఆహ్వానించుకొని ఆయన చేత ప్రవచనాలు చెప్పించాలనేది మా యొక్క చిరకాల కోరిక. అది ఈ రోజు ఈ ఈ రోజున తీరబోతా ఉంది మా యొక్క సత్యం గారి సహకారంతో. పోతే అంటే రమణ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది కానీ అంటే ఆయనకి వేరే కారణాల వల్ల ఈ రోజు రాలేకపోతున్నారు. ఆయన జస్టిస్ చీఫ్ జస్టిస్గా చేసినట్టు రమణ గారు, వారు కూడా రామారావు గారు అభిమాని. పోతే కంభంపాటి రామ్మోహన్ రావు గారు, మేము షెల్టర్ కట్టించిన రోజుల్లో డెబ్బై నాలుగు సంవత్సరాలు అసోసియేషన్ మెంబర్ ఆయన. ఇక్కడ ఏంటంటే తర్వాత రాజకీయమైన పదవులు రాజ్యసభ మెంబర్గా చేశారు ఆయన. ఈ రోజు telugudesam పాలిట్ బ్యూరో మెంబర్గా కూడా ఉన్నారు. కానీ వీరందరూ కూడా అంటే మనసులో ముందు రామారావు గారు, తర్వాత ఏదన్నా కానీ ఎదుగు ఎదుగుదల వాళ్ళ జీవితాల్లో. తర్వాత వైవిఎస్ చౌదరి గారు, మరి ఆయన మాకంటే చాలా చిన్నవాడు, మూడో తరానికి సంబంధించిన వ్యక్తి, కానీ గుడివాడలో పక్కా రామారావు గారు అభిమాని. ఆయన ఇక్కడ చదువుకోవటానికి ట్రైనింగ్ కోసం ఎంసెట్ రాయడం కోసం వచ్చి సినిమాల దగ్గర కూర్చొని ఆఖరి ఎంసెట్ రాయకుండా పూర్తయిపోయింది. అదే ఆయన ఇక ఆయన రేపు చెప్తారు ఆయన. జయసుధ గారు కూడా మరి రామారావు గారికి అభిమానంగా ఉండేటువంటి వ్యక్తి. వారందరినీ ఆహ్వానించుకొని మా యొక్క దీన్ని కార్యక్రమాన్ని యాభై సంవత్సరాల కార్యక్రమాన్ని మెయిన్గా ఏంటంటే గరికపాటి నరసింహారావు గారి చేత ప్రవచనాలు ఇచ్చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకునే విధంగా మిమ్మల్ని ప్రేక్షకులందరినీ కూడా ఇన్వైట్ చేసి పెద్ద మహాసభ ఏర్పాటు చేసుకుంటాం.
అవి పట్టుకొని ఒకసారి నుంచోండి. అందరూ అందరూ పట్టుకోండి.
అది ఇట్లా పట్టుకున్నాం.
అట్లాగా సార్, ఒక్కొక్కళ్ళు ఒక పేజీ పట్టుకోండి.
అరే
మీరేమో అట్లాగా సార్, మీరు ఇలా పట్టుకోండి, ఒకళ్ళు వెనక్కి పట్టుకోండి, ఒకళ్ళు ఓపెన్ చేసి పట్టుకోండి, అన్నీ తీయండి బయటకు, అవి తీయండి.
అందులో ఇది పట్టుకో
సార్ ఇప్పుడు మీరు దీనికి అందరు రావాలి సార్.
లోపల తీరా, లోపల తీయండి. అది కాదురా ఆయన చెప్పింది నేను. ఏ సెంటర్ పట్టుకోమని, ఇది పట్టుకో.
నిండుగా ఉంది.
అదిరా నువ్వు లోపల దండ తీ.
పట్టుకోండి. అటు ఒకటి ఇటు ఒకటి, వెనక ఒకటి ముందు ఒకటి పట్టుకోండి. అందరూ ముందు కాదు, మధ్యలో ఒకటి వెనక పట్టుకోండి.
సార్ కొంచెం అటు జరగండి.
పట్టుకున్నాను నేను.
కొంచెం జరగండి సార్.
మధ్యలో వాళ్ళు ఓపెన్ చేయండి, అటు ఒకటి ఇటు ఒకటి పట్టుకోండి.
సార్ ఆ చివర కొంచెం జరగండి సార్.
అదారా శివ,
మళ్ళీ కొంచెం ఇటు ముందు అటు
ఓపెన్ చేస్తాను నేను. కవర్ పట్టుకో,
అరే రారా.
అదేం కాదు బాగా.
కవర్ పట్టుకున్నాం. అందరు ఎవరు పట్టుకోవాలి కవరు?
సార్ ఇటు చూడండి సార్. కొంచెం సార్.